శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంబంధించి జనవరి మాసం 2025వ సంవత్సరంలో ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు సాధారణంగా బాగా కష్టపడితే ఫలించేటువంటి పనులే అధికంగా ఉంటాయి. కష్టే ఫలి అన్నది వీరి జాతకంలో ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటుంది. ఏది అంత సులువుగా వీరి దాకా రాదు. సాధారణంగా ఏంటంటే ఒక మనిషి ఏదైనా సరే ఒక పని చేయాలి అంటే కొంతమంది ఎలా ఉంటుందంటే వాళ్ళు అనుకోగానే ఆ పని చేస్తారు. ఏదైనా తినాలంటే వెళ్ళగానే కొనుక్కొని తినేస్తారు. కానీ ఈ వృశ్చిక రాశిలో మటుకు ఎట్టి పరిస్థితుల్లో అంత సులువుగా పనులు అవ్వడం అనేటువంటివి జరగవు. అదే విద్యార్థులు, గృహిణుల విషయంలో కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఈ జనవరి మాసంలో మొదటి 2 వారాలు బాగున్నప్పటికీ ఆఖరి 2 వారాలు అంత శ్రేయస్కరంగా ఉండదు. అలా ఈ యొక్క విద్యార్థుల విషయానికి వస్తే కనుక వారు చేసేటువంటి ప్రథమార్థంలో చేసేటువంటి పనుల వల్ల ద్వితీయార్థంలో ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కష్టపడితేనే మీకు రిజల్ట్ అనేటువంటిది ఉంటుంది. కష్టపడంది ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. ఇంగ్లీష్లో ఒక సామెత అంటారు, try and try until you succeed అని. కాబట్టి కష్టిస్తేనే మీకు ఫలం అనేటువంటిది లభిస్తుంది. గృహిణుల విషయానికి వస్తే సాధారణమైనటువంటి చిన్న చిన్న ఇబ్బందులే తప్ప అంత తీవ్రమైన ఇబ్బందులు ఉండవు. ఎక్కువ శాతము ఈ ఆడవారికనే కాకుండా ఒక 35 వయస్సు దాటిన వారి నుంచి అలాగే అన్ని రకాల వర్గాల వారికి కూడా మోకాళ్ళ నొప్పులు, తలనొప్పి, వెన్నుపూస నొప్పులు, సయాటికా పెయిన్స్ అధికంగా ఉండేటువంటి అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. ఇక ఎవరైనా సరే ఉద్యోగస్తులు ఉంటే గనక మీరు ఉద్యోగ స్థలానికి వెళ్ళేంత వరకు కూడా చాలా చాలా ఇబ్బంది పడుతూ ఇబ్బందిగా వెళ్తారు. ఒకసారి మీరు ఉద్యోగంలోకి వెళ్ళిన తర్వాతకి పని చేయడం మీకు బాగా ఇష్టం కాబట్టి అద్భుతంగా ఉంటుంది. మీ ఉద్యోగం స్థలం దాటి బయటికి వస్తే ఏదో తెలవనటువంటి మానసికమైనటువంటి బాధ కలుగుతూ ఉంటుంది. ఇది చాలా తక్కువ రాశి వారికి ఇలా కలుగుతూ ఉంటుంది. మీ యొక్క ఉద్యోగ స్థలంలో మీరు ఏదైతే ఉత్సుకతతో పనిచేస్తూ ఉంటారో అన్ని విషయాల్లో కూడా ఇలాగే పనిచేయడం ప్రారంభించండి. ఖచ్చితంగా మీకు అనుకూలమైన వాతావరణమే కనిపిస్తూ ఉంది. ఇక ప్రత్యేకంగా వ్యాపార స్థలం దగ్గర ఉండేటువంటి వారు, వ్యాపారం ప్రారంభించేటువంటి వాళ్ళు విషయానికి వస్తే కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ మాసంలో మీరు ప్రథమార్థంలో ఏమైనా సరే కొత్త కొత్త ప్రోడక్ట్స్ కొనడం కానీ అమ్మడం కానీ చేయండి తప్ప ద్వితీయార్థం అంత శ్రేయస్కరంగా లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ద్వితీయార్థము అంతగా పనులు చేయకండి. అలాగే ఈ యొక్క భూమి క్రయ విక్రయ విషయాలకు సంబంధించి రియల్ ఎస్టేట్ వర్గాల వారికి సంబంధించి ఏవైనా సరే భూమి అమ్మాలి అంటే కుజుడి యొక్క అనుకూల స్థితి ఉండాలి. ఎవరి పేరు మీదైతే భూమి ఉందో ఇది ఒక క్రయ విక్రయం చేసేటువంటి ఒక్క కుజగ్రహ ఒక ఈ వృశ్చిక రాశి వారికే కాదండి, అందరికీ చెబుతున్నాము. ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యంత్రం అనేది ఉంటుంది. అది స్వయంగా చేత్తో రాసిన యంత్రమై ఉండాలి. ఆ యంత్రం కూడా ఆ భూమిని బట్టి ఆ యంత్రం యొక్క సైజ్ అనేటువంటిది ఉంటుంది. ఆ యంత్రాన్ని ఎవరైతే భూమి అమ్మాలనుకుంటున్నారో వారి చేత్తో పెట్టించాలి. అది కూడా భూమిలో దక్షిణ దిగ్భాగంలో మధ్యలో పెట్టించాలి. ఆ యొక్క బీజాక్షరాలు ఎలా అయితే ఉంటాయో ఆ బీజాక్షరాలు అనుగుణంగా పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఖచ్చితంగా భూమి అమ్ముడుపోతుంది. ఎవరైనా భూమికి సంబంధించి అమ్మాలి, మాకు ఇబ్బందిగా ఉంది అనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఆ యంత్రం స్వయంగా అభిషేకంలో పెట్టి మేమే దగ్గరుండి మీ చేతితో ఆ యంత్రం పెట్టించడం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయంలో కూడా ఉంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకం కానీ, స్కందగిరి దేవాలయం లాంటి దేవాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోవడం కానీ, హోమం చేయించుకోవడం కానీ చాలా ఉత్తమం. రాహుకాల దీపాలు పెట్టడం ఈ రాశి వారికి ప్రత్యేకమైనటువంటి శక్తినిస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో లేదా ఎక్కడైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటాడో ఆ దేవాలయంలో రాహుకాల దీపాలు, చాలా దేవాలయాలు రాహుకాల సమయంలో దేవాలయాలు బంద్ చేస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే మనము చేసేటువంటి అపరిశుభ్రత వల్ల. మనం దీపం వెలిగించాలంటే నిమ్మకాయ కట్ చేస్తాం, నిమ్మరసం పిండుతాం, దాన్ని ఉల్టా చేసేసి దాంట్లో నెయ్యి వేసి పెట్టేస్తాం. కానీ నిమ్మరసం ఎక్కడేస్తున్నాము, దానివల్ల దేవాలయ ప్రాంగణం ఇబ్బందిగా ఉంది కదా అని ఆలోచించట్లా. అలాంటివి లేకుండా దయచేసి ఎవరైనా కోర్టు వ్యవహారాల్లో ఉంటే కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి అభిషేకము, హోమము, అలాగే ఈ రాహుకాల దీపం పెట్టడం చాలా చాలా శక్తినిస్తుంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా మీ జాతక ఫలాన్ని చెప్పడం జరుగుతుంది. మీ పర్సనల్గా మీ జాతకం తెలుసుకోవాలి, ఏ గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉన్నాయి, ఈ నీచ స్థితిలో ఉన్నాయి అనేది తెలుసుకోవాలి అంటే మీరు కింద కనిపించే నెంబర్కి కాల్ చేయొచ్చు లేదా మెసేజ్ చేయొచ్చు. అలాగే ప్రత్యేకంగా ఈ అన్ని వర్గాల వారు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఈ యొక్క జనవరి మాసంలో ప్రత్యేకంగా విద్యార్థులకి, గృహిణులకి, వ్యాపారస్తులకి, సినీ రాజకీయ రంగాల వారికి, వివాహం కోసం ఎదురు చూసే వారికి, కోర్టు గొడవలకు సంబంధించి ఇబ్బందులున్న వారికి కాను, అలాగే ఏవైనా గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు ఎవరైనా ఉంటే వారికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి వల్ల మనకి బుధాదిత్య యోగం కానీ, అలాగే జనవరి మాసంలో జరిగేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి మార్చి వరకల్లా వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి వల్ల వచ్చేటువంటి ఎన్నో రకాలైనటువంటి మార్పుల వల్ల మనం కొన్ని రెమెడీస్ చేసుకోవడం చాలా చాలా ఉత్తమం.
అవి ఏమేం చేసుకోవాలి, ఎవరెవరు ఎలాంటివి చదువుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే గనక విద్యార్థులందరూ కూడా ఓం వాగ్దేవ్యై నమః అన్న మంత్రాన్ని ప్రతిరోజు 11 మార్లు పఠనం చేస్తూ వీలైనంత వరకు వారానికి ఒక్కసారైనా సరే నీలా సరస్వతి స్తోత్రాన్ని వినడం కానీ పఠనం కానీ చేయించడం చాలా చాలా మంచిది. అలాగే గృహిణులందరూ కూడా అయితే గనక రోజు మీ ఇంట్లో ఒక చిన్న అమ్మవారి యొక్క విగ్రహం కానీ ఒక బొటనవేలు పరిమాణంలో ఒక విగ్రహాన్ని పెట్టుకొని అమ్మవారి ముందు ఒక ఒక్క పెట్టుకొని శ్రీమాత్రే నమః అనుకుంటూ 108 సార్లు కుంకుమతో అర్చన చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అలాగే ఎవరైనా ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్రాన్ని ఈ యొక్క ఇంట్లో ఉన్న వారందరూ కూడా ఎవరైతే వ్యాపారంలో ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా చేయడం మంచిది. అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ప్రతిరోజు సాయంత్ర సమయంలో ఐటీలో ఉండేటువంటి వ్యాపారస్తులు ఉంటారు, పెద్ద పెద్ద ఎంఎన్సీలో ఉండేటువంటి వ్యాపారస్తులు కూడా ఉంటారు. నేను చెప్పేటువంటిది అన్ని వర్గాల వ్యాపారస్తులకి కూడా అనేటువంటిది బాగా గమనించాలి. ఇందాక చెప్పిన ఉద్యోగస్తులకు కూడా ఒక పచారీ కొట్లో పనిచేసే ఉద్యోగస్తుడు ఉంటాడు, అలాగే ఒక ఎంఎన్సీ కంపెనీలో పనిచేసేటువంటి ఉద్యోగస్తుడు ఉంటాడు. అందరికీ కలిపి చెప్పినటువంటి మంత్రం అది. అయితే ఈ వ్యాపారస్తులు ప్రత్యేకంగా ఏం చేయాలి అంటే ప్రతిరోజు వ్యాపార స్థలంలో సాయంత్ర సమయంలో కాస్త ధూపం వెలిగించి అమ్మవారికి సంబంధించినటువంటిది ఏదో ఒక మహాలక్ష్మీదేవికి కానీ లేదా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రపఠనం చేయడం చాలా చాలా మంచిది ఒకటి. రెండవది ఏమిటి అంటే మీరు వ్యాపార స్థలాన్ని బంద్ చేసి వెళ్ళేప్పుడు ఒక పేపర్ తీసుకొని కుడివైపు 3 సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం చాలా చాలా ఉత్తమం. మనం మార్వాడీస్ని కానీ జైష్వాల్స్ని కానీ చూసుకున్నట్టయితే వారి వ్యాపార స్థలం దగ్గర ఇలా చేస్తారు. ఎందుకంటే మన వ్యాపార స్థలం దగ్గరికి ఎంతోమంది వచ్చేటువంటి వాళ్ళు శౌచముతోని మైలతోని అంట్లతోని వస్తారు కాబట్టి అవేవి రాకుండా ఉండాలి, అవేవి మీకు అంటకుండా ఉండాలి అంటే ఈ రెమెడీ చేయడం మంచిది. అలాగే వ్యాపార స్థలం దగ్గర కౌంటర్లో ఒక పటికని ఉప్పులో పోసి గాజు పాత్రలో ఉప్పు పోసి పెట్టుకోవడం మంచిది. నిమ్మకాయని గాజులో వేయడం వల్ల అది తేలితే మంచిది, మునిగిపోతే అంత శ్రేయస్కరం కాదు. అలాగే మీ క్లీనింగ్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసిన నీళ్ళతోని క్లీన్ చేయించడం వల్ల కూడా సకల గాలి ధూళి యంత్ర మంత్రాల వల్ల వచ్చినటువంటి దోషాలు కూడా పోతాయి. ఇక ప్రత్యేకంగా సినీ రాజకీయ రంగాల వారు కానీ ఎవరైనా సరే కోర్టుల్లో పనిచేసి కోర్టు కేసులతో తిరిగేటువంటి వాళ్ళు పబ్లిక్ పోర్టల్లో బాగా ఉంటారు కాబట్టి మనకు దుర్గా కవచము అనేటువంటి కవచం ఉంటుంది. ఈ దుర్గా కవచం ఎలా ఉంటుందంటే, శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముశ్చేత సంకటాత్, ఇలా ప్రారంభమవుతుంది. అమ్మవారికి సంబంధించి 8 శ్లోకాలు ఉంటాయి. ప్రతిరోజు అది చదువుకోండి. ఎందుకంటే పబ్లిక్ పోర్టల్లో తిరిగేటువంటి వాళ్ళకి ఎంతో దిష్టి తగులుతుంది. అది పోవాలి అంటే ఈ మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. ఇక ప్రత్యేకంగా ఏవైనా సరే ఒక పఠనాన్ని, ఒక మంత్రాన్ని మనం జపంగా చేయడం మంచిది అనుకుంటే ఎలా అనుకుంటే, ప్రతిరోజు అసుర సంధ్యా సమయంలో పంచాక్షరి మంత్రం అంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళైతే గనక శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహే తన్నో స్కంద ప్రచోదయాత్. ఎందుకంటే ఆయన భూమిని చీల్చుకుంటూ పుట్టాడు కాబట్టి భూమికి సంబంధించిన మంత్రం, కుజుడికి సంబంధించిన మంత్రము, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన మంత్రం చాలా చాలా కాపాడుతుంది. ఈ యొక్క మంత్రపఠనాన్ని, రెమెడీస్ని ఫాలో అయ్యి అందరూ కూడా చాలా శ్రేయస్కరంగా ఉంటారని కోరుకుంటున్నా. అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఎవరైనా సరే జాతకాలకు సంబంధించి ఫోన్ చేస్తూ ఉన్నారు, దయచేసి వాట్సాప్ చేయండి. ఒకవేళ కాల్ చేయదలుచుకుంటే కింద ఇచ్చేటువంటి నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. పూర్తి జాతకాన్ని 60 పేజీల్లో క్యాలిక్యులేషన్స్ చేసి మీకు పంపించి పూర్తిగా మీతోని ఒక అరగంట సేపు మాట్లాడడం జరుగుతుంది. ఈ క్యాలిక్యులేషన్స్కి గాను మాకు కాస్త 3 నుంచి 4 గంటల సమయం పడుతుంది. గతంలో చాలామంది 5,000 6,000 తీసుకునేవారు ఉన్నారు, కానీ కేవలము 1,521 రూపాయలు మాత్రమే తీసుకుంటూ అందరికీ కూడా ఈ జాతక వసతిని కలిగిస్తూ ఉన్నాము. ఎవరన్నా కావాల్సి ఉంటే కింద కనిపించే నెంబర్కి ఫోన్ ఆర్ వాట్సాప్ చేయగలరని కోరుతున్నాము.